జై సద్గురు. శివరామ దీక్షిత చూర్ణిక యందు ఆరవ చూర్ణికలో ఈరోజు మనం ఎనిమిదవ రోజు సూర్యచంద్రాగ్ని మండల వివరాల గురించి తెలుసుకుందాం. శ్లోకం: ఎంతం శివం కేవల స్వరూపం సూర్యేందు వైశ్వానర మండలస్థం గురు గురు ప్రసాదాత్ త్రిమలం క్షయిత్వా ద్వాత్వాయ జన్మోక్ష సుఖం ప్రయాతి. అంటే ఎవడు సూర్యచంద్ర అగ్ని మండలములందుండు ఆ కేవల చిస్వరూపమును అగు ఆ శివుని గురు ప్రసాదముచే మూడు మలములను విడచి ధ్యానించి భజించుచున్నాడో వాడు మోక్ష సుఖాన్ని పొందుతూ ఉన్నాడు. ఇక్కడ సూర్యమండలము యొక్క వివరణ. ఎనిమిది అంగుళముల ప్రమాణము గల పద్మముగా ఉంటుంది ఇది. ఇది అధోముఖమై అరటి మొగ్గ వలె ఉంటుంది. ఈ దళముల మీద ఉండు అక్షరాలు యా రా లా వా శ ష స హ అనేవి ఉన్నాయి. బంగారు వన్నె కలిగి ఉంటుంది. దీని నడుమ మనోన్మని శక్తి నివాసమై ఉంటుంది. ఇది సూర్యమండలం. ఇక చంద్రమండలం. రవి చంద్రాదిత్యుల ప్రభ కలిగి శిరస్సు నడుమ ఉంటుంది. అదే అమృత కలశం అగ్నిమండలం మీద సంతతోద్ధారగా అమృతం కురియుతూ ఉంటుంది. ఈ కమలము మీద పరాశక్తి నివాసమై ఉంటుంది. ఇక మూడు అగ్నిమండలం యొక్క వివరణ. నాలుగు దళములు గల పద్మముగా ఉంటుంది. అందుమీద పంచాక్షరి మంత్రం ఉంటుంది. ఓం హ్రీం హం సం అను బీజాక్షరము గల అగ్నిమండలం. ఇట్లు మండలం యొక్క వివరమై ఉన్నది. ఇక బ్రహ్మానందాతిశయ స్థానం. పరమాత్మ బింబమైనది చిత్కళ. ఆ చిత్కళలతో కూడియుండునట్టి బిందువు అనగా బుద్ధి సదా సూర్య చంద్రాగ్ని మండలముల యందు సంచరిస్తూ ఉంటుంది. మరియు అది జ్ఞాననేత్రమునకు భ్రూమధ్యమునకు క్రింద సరిగా అధోముఖమై హృదయ కమలముతో కలిసి ఉంటుంది. అందుచేత అది స్వసంబంధములైన విషయాదులు అనుభవించుటకు ప్రాణాది వాయువులతోడను దశేంద్రియములతోడను కూడి సదా చలిస్తూ ఉంటుంది. ఆ బిందువు యొక్క చలనము నడుచుటకు ముఖ్యమైన మార్గము జీవుని యొక్క యథార్థ స్వరూపము అరయుటయే. కాబట్టి జీవుడు జీవస్వరూపమును అనగా హంసతత్వమును తెలుసుకోవాలి. అందుచేత బుద్ధి చలించక ఉంటుంది. హంస అనగా తన్ను నమ్మిన వారిని సంసారమును హరించి మోక్షం ఇచ్చేటువంటిది కావున దానికి హంస అని పేరు కలిగింది. ప్రకృతి పురుషుల కనాది నుండి గల సంబంధమేను స్వార అంటే బిందువు. పురుషునకు మాయతో సంబంధము కలుగునప్పుడే జీవుడని వ్యవహారము కాబట్టి హంస శబ్దముచే చెప్పుబడు వాడు జీవుడని తెలుసుకోవాలి. ఆ జీవుడే ప్రాణాది వాయువులతోడ మనస్సుతోడా కూడి సదా వెలుగుతూ ఉంటాడు. ఇటు జీవుడు తొమ్మిది వాకిళ్ళు గల శరీరమును పురమునందు ప్రవేశించి ఇంద్రియాదులతోడా మనస్సుతోడా కూడి పంజరమునందు పక్షి ఎట్లు చిక్కి సుఖ దుఃఖములు అనుభవిస్తూ ఉన్నదో ఆ ప్రకారముగానే పుణ్యపాప రూపములైన కర్మల యొక్క ఫలములైన సుఖ దుఃఖములు అనుభవిస్తూ ఉంటాడు. ఈ శరీరమునందుండు ఆ జీవుడనే హంసకు చంద్రుడను అగ్నియును రెక్కలుగాను, ప్రణవమే శిరస్సుగాను, జ్ఞాననేత్రమే ముఖము అనగా ముక్కు, రుద్రుడు రుద్రాణి అనే పాదములుగాను అట్టి అవయములతో ప్రకాశించున్నట్టు జీవుడు నువ్వుల యందు నూనెయున్న విధముగా పాల యందు నెయ్యి వలె నిండియుండు కోటి సూర్య ప్రకాశము వలె ప్రకాశిస్తూ సకల ప్రాణుల యొక్క హృదయ కమలమున సహస్రార చక్రంలో కొలువుతీరి ఉంటాడు. జీవుడు హృదయ కమలము విడిచిపెట్టినప్పుడు అప్పుడే పరబ్రహ్మమునందు ఐక్యమవుతాడు. ఆ జీవ బ్రహ్మైక్యమునకే తురీయము అని పేరు. ఆ పరబ్రహ్మము మూలాధారము మొదలుకొని బ్రహ్మరంధ్రము వరకు స్వచ్ఛమైన స్ఫటికము వలె వెలుగుతూ నిండి ఉన్నది. ఇక్కడ బ్రహ్మస్వరూపాన్ని నిరూపణ గావిస్తూ ఉన్నారు పెద్దలు. అంత పరబ్రహ్మ సదా ద్వితీయం విశుద్ధ విజ్ఞానగణం నిరంజనం ప్రశాంతమాద్యంత విహీనమక్రియం నిరంతరానందర స్వరూపం. అంతయు పరబ్రహ్మమే, వేరొక పదార్థము లేదు. బాహ్యాభ్యంతరముల నిండినదియు ఆ పరిపూర్ణమే, విభిన్నాంశమిద్ధియు లేదు. అది త్రికాలము యందు అద్వితీయము, ఒకే పదార్థమై ఉన్నది. త్రిగుణాతీతమగు విశుద్ధమైనది, బయటను లోపలను విజ్ఞానపు ముద్దయ్యున్నది. ఏ యొక్క మాలిన్యము లేనిది. అది వినిర్మలము, అపరిమిత శాంతి రూపము. అత్తోటనే ఇంద్రియ వ్యాపారాలు లేవు. అది ఆది మధ్యాంతములు లేనిది. ఇప్పుడున్నది అప్పుడున్నది అనుటకు వీలు లేనిది. సదా ఉండునది. క్రియలు వికారములు చలనములు వ్యాపారములు లేనిది. సదా ఎడతగని పరమానంద స్వరూపమైనది. అమృత సరస్సు వలె అంతటను ఘనము, అఖండము, అద్వయము, సర్వదృశ్యరహితము, నిరామయము, మాయారహితము. ఏ పదము విమలము అద్వయము మంగళమగుతున్నదో అట్టి పరబ్రహ్మమే నేనని తెలిసి సదా మౌనంగా ఉండగలగాలి. తద్బ్రహ్మానందమద్వంద్వం నిర్గుణం సత్యసిద్ఘనం విదిత్వా స్వాత్మ రూపం నభిభేతి కుతచ్చన. అంటే ద్వంద్వరహితమై నిర్గుణమై సత్యసిద్ఘనమైనట్టి ఆ బ్రహ్మానందమే తన రూపముగా నెరంగి జీవుడు ఇక దేనికి భయపడకుండా ఉండాలి. ఎవడు స్వానుభవముచే ఈ సమస్తమును స్వస్వరూపముగా ఎరుగుతూ ఉన్నాడో అతడే ధీరుడు. ఆత్మయే ఎరుక దగినది. నీవు సోహం భావము అంటే ఆత్మయే నేననే భావము కలవాడవై ఉండాలి. అమనస్కము కలవారలే అఖండ బ్రహ్మానందాన్ని అనుభవిస్తారు. ఇక షడ్గుణైశ్వర్యము అన్నారు పరశురామ నరసింహదాస్ గారు. అంటే షడ్గుణైశ్వర్య భోగానుభవం అంటే షడ్గుణైశ్వర్యములు కలవాడు ఎవరు? భగవానుడు. ఇక్కడ ఐశ్వర్యస్య సమగ్రస్య ధైర్యస్య యశనశ్రియ జ్ఞాన వైరాగ్యే చైవ షణ్ణాం భగ ఇతరణాహ అని. అంటే ఒకటి సమగ్రమైనటువంటి ఐశ్వర్యం, రెండు ధైర్యం, మూడు కీర్తి, నాలుగు సంపద, ఐదు జ్ఞానం, ఆరు వైరాగ్యం. ఈ ఆరింటి యొక్క సమూహానికి భగము అని పేరు. అంటే భగము కలవాడు భగవంతుడు అనబడుతున్నాడు. ఆ యొక్క భగవానుడే షడ్గుణైశ్వర్య భోగానుభవము కలవారనే భగవంతుడని ఉపనిషత్తుల్లో చెప్పబడి ఉన్నది. షడ్గుణైశ్వర్యములు అంటే ఐశ్వర్యం అంటే మహత్యం, యశస్సు అంటే కీర్తి, వీర్యము అంటే ధైర్యము లేక పరాక్రమం, సమగ్రత అంటే పరిపూర్తి లేక సంపద, తర్వాత ఐదు జ్ఞానం అంటే మోక్షం, ఆరు వైరాగ్యం. ఈ విధంగా చెప్పబడి ఉన్నాయి.
షడ్గుణ ఐశ్వర్యములు అంటే సర్వకర్తృత్వం, సర్వపాలకత్వం, సర్వసంహారకత్వం, సర్వనియంతృత్వం, సర్వభోక్తృత్వం, సర్వేశ్వరత్వం. వీటిలో సర్వకర్తృత్వము అంటే షడ్గుణైశ్వర్యములలో గల సర్వకర్తృత్వము, సర్వపాలకత్వము, సర్వసంహారకత్వము గురించి బోధపడుతుంది. ఆకాశాది పంచభూతములు దేని నుండి పుట్టుచున్నవో, దేని సత్తా మాత్రము చేత దీపిస్తూ ఉన్నవో, మరలా మహాప్రళయంబున సకలము దేని యందు ప్రవేశించి లయము చెందుతూ ఉన్నవో ఆ వస్తువే బ్రహ్మం. ఆ బ్రహ్మ సృష్టికి అత్యంత మూల కారణములు వేదములు, బ్రహ్మసూత్రములు, భగవద్గీత మొదలైనవి బ్రహ్మమే సత్యమని నొక్కి వక్కాణిస్తూ ఉన్నాయి. సృష్టికి పూర్వము బ్రహ్మము సత్పదార్థముగా ఉన్నది. అందుకే శృతి అంటుంది, బ్రహ్మణో రవ్యక్త అవ్యక్తాన్ మహత్ మహతో మహదహంకార మహదహంకారాత్ పంచ తన్మాత్రాణి పంచ తన్మాత్రాభ్యో పంచ మహాభూతాని పంచ మహాభూతోభ్యో అఖిలం జగత్. శృతి ప్రమాణపూర్వకముగా బ్రహ్మము ఈ సృష్టిని సృష్టించి సర్వకర్తృత్వం వహించింది అని తెలియపడుతూ ఉన్నది. ఇక రెండవది సర్వపాలకత్వం. ఆ బ్రహ్మ యొక్క సంకల్ప సత్తా చేత పుట్టిన ప్రాణులన్నిటినీ విష్ణువు పోషించేవాడు కావున అతడే సర్వపాలకుడై సర్వమును పోషించుట వల్ల విష్ణు వ్యాపకో హరి సర్వపాలకత్వాన్ని వహిస్తూ ఉన్నాడు. కనుక ఆ బ్రహ్మమే ఆ పని చేయునప్పుడు విష్ణువు అని పిలువబడుతూ ఉన్నది. షడ్గుణైశ్వర్యములలో రెండవదైన సర్వపాలకత్వాన్ని వహిస్తూ ఉన్నాడు. ఇక మూడు సర్వసంహారకత్వం. అట్లు విష్ణువుచే పెంపొందింపబడిన ప్రాణులన్నింటినీ రుద్రుడు ప్రళయకాలమున సకలము దేని యందు ప్రవేశించి లయింపు చేస్తూ ఉన్నాడు. ఆ వస్తువే బ్రహ్మం. అతడే రుద్రరూపుడు. రుద్రుడనగా లయకర్తయని, దశ ప్రళయములను లయము చేయు శక్తి కలవాడని అర్థం. అందుచేత రుద్రుని వలన సమస్తము కూడా నామరూపములు లేకుండా చేసేటువంటి శక్తి కలవాడు రుద్రుడు. ఇక నాలుగవది సర్వ నియంతృత్వం. ఆ బ్రహ్మమే తన శక్తులతో సర్వమును నియమించుతున్నాడు, సృష్టి స్థితి లయములను చేయుచున్నాడు. ఇంద్రాది దేవతలందరూ కూడా అతని ఆజ్ఞకు లోబడి వర్తిస్తున్నారు. అట్టి ఆ బ్రహ్మమే సర్వ నియంతగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఆ పని చేయనప్పుడు బ్రహ్మము ఈశ్వరుడు అని వ్యవహరింపబడుతూ ఉన్నాడు. ఇక ఐదవది సర్వభోక్తృత్వం. బ్రహ్మమే సర్వకర్త కనుక అతనే సర్వమును భోక్తృత్వమును అనగా అనుభవిస్తూ ఉన్నాడు. ఇట్లు చేయుటకు బ్రహ్మకు ఒక లీలగా ఉన్నందున అతనే సర్వకర్తృత్వం. షడ్గుణైశ్వర్యములలో సర్వభోక్తృత్వముకు ఐశ్వర్యం ఉన్నది. ఇక సర్వేశ్వరత్వం. సర్వ సృష్టి స్థితి లయములన్నిటికీ మూలమయ్యున్న సృష్టి ఎంతయు ఇంతగా వ్యవహరించుటకు కారణమొకటి వలన అట్టి బ్రహ్మయే సర్వేశ్వరుడు అని వ్యవహరింపబడుతూ ఉన్నాడు. ఇక్కడ శ్లోకం ఏంటంటే, జ్ఞానం వైరాగ్యం ఐశ్వర్యం యశశ్రీ సమూదాహృతం షడ్గుణైశ్వర్యయుక్తో హి భగవాన్ శ్రీ గురు ప్రియే. శ్రీ గురుదేవుడే సాక్షాత్ భగవంతుడు. ఎలా అంటే దేహేంద్రియాదుల యొక్క సర్వ జగత్తు యొక్క సర్వ వ్యాపారములు తెలియచు బ్రహ్మాది పిపీల కాంతము వరకు గల సకల జీవుల యందును వ్యాపించిన చైతన్యము ప్రజ్ఞానమని తెలుసుకోవాలి. అదే ఈ చోట జ్ఞాన శబ్దము చే గ్రహించబడినటువంటిది. ఇక వైరాగ్యము పరాపరాలు, ఇవి రెండు విధాలు. దృశ్యానుశ్రవిక ఉత్తృష్ణస్య వశీకార సంజ్ఞా వైరాగ్యం తత్పరం పురుషఖ్యాతే గుణ వైతృష్ణం గుణ వైతృష్ణం. ఇహలోక పరలోక సుఖములందు ఆసక్తి లేకుండుట.
దీనిని అపరము అంటారు. ఆత్మ నిత్య వస్తువును జ్ఞానము చే త్రిగుణములందు విరక్తి కలిగి ఉండుట, దీనిని పరము అంటారు. అట్టి జ్ఞానము, అట్టి వైరాగ్యము, ఐశ్వర్యము అనగా అణిమాధ్యస్థ సిద్ధులతో కూడుకుని ఉన్న ఈ ఈశ్వర భావం. ఇక్కడ మనం అణిమాధ్యస్థ సిద్ధుల వివరాన్ని తెలుసుకుందాం. అణిమ అంటే అణు ప్రమాణములైన ప్రాణులయందు పరమాణు ప్రమాణుడై ఉండుట అణిమం. బ్రహ్మ విష్ణు రుద్ర మహేశ్వర సదాశివ విరాట్ పురుష అండముల కంటే పెద్దవాడై ఉండుట మహిమం. బ్రహ్మాధ్యండముల కంటే భారమయ్యుండుట గరిమం. మేరు అంతటి బరువు కలిగి ఉండి దూది లేశములో వలె తేలికయుండుట అనగా దూది కడము కంటే తేలికగుట లఘిమం. ఇష్ట పదార్థములను లభింపజేసుకునుట ప్రాప్తి. గగన గమనాది సిద్ధి అంటే తాను తలచిన రీతిగా అగుట ప్రాకామ్యం. సూర్యచంద్ర మహేంద్ర అగ్ని ప్రముఖ దేవతలను పనులతో నియమించుట అనగా మహిమ గలవాడు కానగుట, ఇది ఈసత్వం. సకల జంతువులను వశము చేసుకునుట ఇది వశత్వం. వీటినే అణిమాద్వైశ్వర్యములు అని అంటారు. ఇక కీర్తి అంటే సకల అభయ వర ప్రధానుడకు ప్రసిద్ధి. ఇక శ్రీ అంటే సర్వ విభూతి. ఇక స్వం అంటే అంతటా వ్యాపించి ఉండునట్టు తన యొక్క పరిపూర్ణత్వము, అది స్వస్వరూపము, ఆనందము. ఈ ఆరు గుణములతో కూడుకున్నట్టే భగవంతుడు శ్రీ గురుమూర్తి అని తెలుసుకోవాలి. ఇది నిశ్చయం. ఉత్పత్తిం ప్రళయం చైవ భూతనామాగతిం గతిం వేత్తి విద్యామవిద్యాం చ సవాచ్యో భగవానితి అని శ్లోకం. అంటే సకల భూతముల యొక్క ఉత్పత్తి నాశనములు, గమనాగమనములు, విద్యా విద్యలు, ఇని ఈ ఆరింటిని తెలియవాడు భగవంతుడు. అట్టి భగవంతుడు స్వయం ప్రకాశమాన జ్ఞానస్వరూప గురుదేవుడు అని తెలుసుకోవాలి. భగవంతుడే శ్రీ గురుస్వరూపముగా జ్ఞానబోధకై వచ్చాడు అని భక్తులు భావించాలి. ఇది సత్యం. గురు శివో గురుర్దేవో గురుర్బంధుశరీరాణం గురురాత్మ గురుర్జీవో గురోరన్యన్య విద్యతే. గురువే శివుడు, గురువే దేవుడు, గురువే బంధువు, గురువే జీవాత్మ, గురువే పరమాత్మ, అంతయు శ్రీ గురుదేవుడే, వేరే ఏమీ లేదు. ఇక షడ్గుణైశ్వర్య భోగానుభవం మహానుభావం అన్నారు కదా. ఇంతవరకు షడ్గుణైశ్వర్యములను మనం తెలుసుకున్నాం. ఆ బ్రహ్మము ఒక్కడే అనేకముగా ఏర్పరుచుకుని తనకు తానే ప్రతి ప్రాణి యందు లీలగా సమస్తాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. బ్రహ్మము తప్ప ఇతరము రెండవది ఉండేందుకు వీలే లేదు. అందుచేత ఈ బ్రహ్మము ఏకం అనేకం భవతి అని కోరుతూ అండపిండ బ్రహ్మాండముల చేత ఈ సృష్టిని నిర్మాణము చేసుకుని మహానుభావునిగా సమస్తాన్ని అనుభవిస్తూ ఉన్నారు అని మనకు ఈ ఆరవ చూర్ణిక తెలియజేస్తుంది. రేపటి నుండి సప్తమ చూర్ణిక తెలుసుకుందాం. జై గురుదేవా.